అస్మద్ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ప్రతిసారి ఒక విషయం చెప్తూ ఉంటాను. ప్రతి మంగళవారం లేదా ప్రతి గురువారం లేదా ప్రతి శుక్రవారం గడపకి పసుపు రాయండి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. అటువంటి శుక్రవారం పూట ప్రతి స్త్రీ కూడా గడపకి పసుపు రాయాలని చెప్పి కోరుకుంటుంది. ఏ స్త్రీ అయితే గడపకి పసుపు రాస్తుందో ఆ స్త్రీకి కలిగే భోగభాగ్యాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సరే చూడండి, చాలా మందికి వారానికి ఒకసారి అంటే ప్రతి శుక్రవారం గడపకి పసుపు రాసే అలవాటు ఉంటుంది. అసలు గడపకి పసుపు రాస్తే వచ్చే భోగభాగ్యాలు ఏంటి? పసుపే కదా. అసలు ఎందుకని గడపకి పసుపు రాయమంటారు? ఏమేం లాభాలు కలుగుతాయో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి శుక్రవారం గడపకి పసుపు రాసే ప్రతి స్త్రీ కూడా ఈ వీడియోని తప్పకుండా చేయండి, చూడండి. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, పూర్తి వీడియోని చూడండి. అలాగే శుక్రవారం శుక్రవారం గడపకి పసుపు రాయాలి. ఎవరైతే ప్రతి శుక్రవారం గడపకి పసుపు రాస్తారో వాళ్ళ ఇంటికి లక్ష్మీదేవి నడిచి వస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. లక్ష్మీదేవి నడిచి రావడమే కాదు, వాళ్ళ భర్త ఆయుర్దాయం పెరుగుతుంది, వాళ్ళు దీర్ఘ సుమంగళిత్వాన్ని పొందుతారు. ఎప్పుడూ కూడా కళకళలాడే నుదురు నుదుటి మీద ఎంత బొట్టు పెట్టుకుని ఉంటారు, అంత మంచిదన్నమాట. భర్త ఆయురారోగ్యాలు కూడా పెరుగుతాయి, ఎంతో చాలా సుఖ సంతోషాలతో ఆ కుటుంబం ఉంటుంది. అందుకని ప్రతి శుక్రవారం కూడా గడపకి పసుపు రాయడం అనేది ఒక నియమంగా పెట్టుకోండి. ఒక నియమంగా పెట్టుకుని ఎవరైతే ప్రతి శుక్రవారం గడపకి పసుపు రాస్తారో, ఎవరైతే శుక్రవారం గడపని అందంగా ఉంచుకుంటారో, ఆ తలుపు మీద స్వస్తిక్ గుర్తు వేసుకుని బొట్టు పెట్టుకుని ఎవరైతే చూస్తారో అటువంటి వాళ్ళ ఇంట్లో ఐశ్వర్యం నడిచి వస్తుందిట. అంతేకాదు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. గుమ్మానికి పసుపు రాయడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ప్రాణాంతకమైనటువంటి వైరస్లు కూడా లోపలికి రావు కదా. అటువంటి గుమ్మాన్ని చాలా లక్ష్మీప్రదంగా, గౌరీప్రదంగా మనం చూసుకోవాలి, అంతేగాని అవమానకరంగా చూడకూడదు. ప్రతి ఇంటికి గుమ్మాలు ఉంటాయి. ప్రధాన సింహద్వారం గుమ్మం ఎప్పుడూ కూడా కళకళలాడుతూ పచ్చగా ఉండాలి, ఆకుపచ్చ తోరణాలు కట్టి ఉండాలి. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పూజలు, వ్రతాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం, పండుగలు ఇవన్నీ. అటువంటి సందర్భాలలో ఏ ఇంటి గడప అయితే కళకళలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి వరాల జల్లు కురిపిస్తుంది అనమాట. పెళ్ళైన ఆడవాళ్లే కాదు, పెళ్లి కాని అమ్మాయిలు కూడా గడపకి పసుపు రాసి బొట్టు పెట్టడం వల్ల ఆ ఇంట్లో పెళ్లికి ఆటంకాలు ఏమైనా వస్తూ ఉంటే, ఆ అమ్మాయి వివాహంలో ఏవైనా జాతక దోషాలు ఉంటే ఆ అవన్నీ కూడా తొలగిపోయి వివాహం మంచిగా జరుగుతుంది. కోరుకున్న వరుడు, మనసుకు నచ్చిన వరుడు, మన మాట విని మనల్ని అర్థం చేసుకుని ప్రేమగా చూసుకునేటటువంటి అబ్బాయి భర్తగా లభిస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే గడప కనుక పచ్చగా కళకళలాడుతూ ఉంటే ఇంటి యొక్క సౌభాగ్యం ఎప్పుడూ కూడా అలాగే ఉంటుంది. మీకు దుష్ట శక్తులు ఏమైనా ఇంట్లో ఉన్నా కూడా మీరు ఏం చేస్తారంటే నీళ్ళల్లో కాస్త పసుపు జల్లి ఇంట్లో కూడా పసుపు జల్లుకుంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళు గురువారం నాడు కాస్త పది గ్రాములో వంద గ్రాములో పసుపు ప్రత్యేకంగా కొని తెచ్చుకోండి. ప్రతి గురువారం కూడా అంతంత పసుపు కనుక కొని తెచ్చుకుంటూ ఉంటే క్రమక్రమంగా ఆర్థికమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ప్రతి శుక్రవారం కూడా ఇంటి గడప దగ్గర సాయంకాలం ప్రదోష సమయంలో నువ్వుల నూనె పోసి రెండు దీపాలు కనుక వెలిగించినట్లయితే ఆ అఖండ లక్ష్మీ యోగం కలుగుతుంది. క్రమక్రమంగా మనకున్నటువంటి అప్పులు, తీరని సమస్యలు, కుటుంబ కలహాలు అన్నీ కూడా దూరం అయిపోతూ ఉంటాయి. పచ్చగా ఈ పసుపు రాసినటువంటి గుమ్మం ఎప్పుడు పచ్చగా ఉండాలి. ప్రత్యేకంగా మీ ఇంటి ఆడపిల్లల చేత ఈ పండుగలు, వ్రతాలు, పూజలు చేసుకునే సమయంలోనైనా ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడాకు తోరణం కట్టించండి. గురుబలం బాగా పెరగాలి అంటే మీరు పసుపు కొమ్ములను మాలగా కట్టి ఒక పదకొండు పసుపు కొమ్ములో పదమూడు పసుపు కొమ్ములో తీసుకుని మాలగా కట్టి దక్షిణామూర్తి ఆలయంలో కానీ దత్తాత్రేయ స్వామివారి ఆలయంలో కానీ సమర్పిస్తే మీకున్నటువంటి సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. అలాగే ఒక పసుపు గుడ్డలో ఐదు పసుపు కొమ్మలు తీసుకుని ప్రతి గురువారం మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో పెట్టుకున్నా కూడా పేదరికం నుండి మీరు బయటపడే మార్గాలు ఎన్నో మీకు కనబడతాయి. అలాగే గురువారం నాడు బృహస్పతి అంటే మీరు ఆ రోజంతా కూడా పసుపు రంగు దుస్తులు కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంటి ప్రధాన సింహద్వారానికి దిష్టి తీసేయండి. ఇంటి ప్రధాన సింహద్వారం ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేలా చూసుకోండి. పొరపాటును కూడా గుమ్మం మీద కాలు వేయకూడదు. గుమ్మం మీద కాలు వేశారా ఆ రోజు నుంచే మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అంతేకాదు పేదరికం అప్పటి నుంచే మొదలవుతుంది. ఇంట్లో ధనానికి ఇబ్బంది పడతారు, ధనం అవసరానికి అందక కష్టపడతారు. ఎన్నో రకాలైనటువంటి డబ్బు సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. అందుకని పొరపాటున గుమ్మం మీద కాలు పెట్టడం కానీ, మనం చూడండి గుమ్మం మీద కాలు పెట్టుకుని నుంచుని మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. గుమ్మం దగ్గర మాట్లాడుకుంటారు కదా, మాట్లాడుకున్నప్పుడు గుమ్మం దిగి మాట్లాడుకోరు, గుమ్మం మీద రెండు కాళ్ళు పెట్టుకుని నుంచుని మాట్లాడతారు. అలా చేయడం కానీ, గుమ్మం మీద కూర్చోవడం కానీ, గుమ్మానికి అటు పక్కన ఒకళ్ళు ఇటు పక్కన ఒకళ్ళు ఉండి వస్తువులు ఏమన్నా ఇచ్చిపుచ్చుకోవడాలు, అది చిన్న చిన్న ఏ పనికి రాని వస్తువైనా సరే అలా ఇచ్చిపుచ్చుకోవడాలు కానీ చేశారు అంటే క్రమక్రమంగా లక్ష్మీదేవి అవనా అవమానింపబడినట్టే ఆవిడ ఇంట్లోంచి వెళ్ళిపోతారనమాట. ఎట్టి పరిస్థితిలోనూ పొరపాటున అటు పనులు అటువంటి పనులు చేయకండి. గుమ్మం దగ్గర తుమ్మినా దగ్గినా కూడా చాలా దోషం. పొరపాటున మనం ఆపుకోలేం కదా, దగ్గు తుమ్ము అన్నవి ఆపుకుంటే ఆగేవి కాదు. పొరపాటున దగ్గినా తుమ్మినా ఆ తుప్పర్లు గుమ్మం మీద పడతాయి. వెంటనే పెద్ద నీళ్లు తీసుకొచ్చి గుమ్మం మీద పైన కింద జల్లి నమస్కారం, అపరాధాన్ని క్షమించమ్మా, నేను తెలియక చేశాను అని చెప్పి క్షమించమని చెప్పి వేడుకోండి. దీపారాధనకి ఎంత విశిష్టత ఉందో ఈ గడపకి బొట్టు పెట్టడం కూడా అంతే విశిష్టత. అందుకని ఒక నియమంగా ప్రతి శుక్రవారం కూడా గడపకి పసుపు రాసి బొట్లు పెట్టే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు కావాలంటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయొచ్చు. మీరు ఒక నియమంగా పెట్టుకుని ప్రతి శుక్రవారం గడపకి పసుపు రాసి బొట్టు పెట్టే నియమంగా పెట్టుకుని మీరు చెయ్యండి. ఏమి చేయకపోయినా అది ఒక్కటి పూజ కింద చేసినా చాలు, మీ ఇంటి సౌభాగ్యం అలా నిలబడుతుంది. మీ ఇంట్లో అందరి ఆయురారోగ్యాలు బాగుంటాయి. ఏ ఎవరికైనా సరే ప్రతి గురువారం నాడు కనుక స్నానం చేసే నీటిలో అంత పసుపు వేసుకుని కనుక స్నానం చేస్తే ఒంటికి ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతి గురువారం కూడా స్నానం చేశాక పసుపుని బొట్టుగా ఇక్కడ ఇక్కడ కూడా పెట్టుకోండి. అనారోగ్య ప్రతి గురువారం చేయండి అలాగా. అనారోగ్య సమస్యలు మీ ఇంట్లోంచి దూరం అయిపోతాయి, మీ నుంచి కూడా దూరం అయిపోతాయి. అలాగే రా ప్రతిరోజు రాత్రి పడుకునే ముందర వేడివేడి పాలలో ఇన్నే పాలలో అంత పసుపు వేసి తాగండి. అది మీ శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. అందుచేత గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టే ప్రతి ఆడవాళ్ళు కూడా నియమం తప్పకుండా కనుక చేస్తే మీ దీర్ఘ సుమంగళిత్వం నిలబడడంతో పాటు మీ భర్త గారి యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. మీ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళు చెప్పిన మాట వింటారు, పెంకితనం మానేసి బుద్ధిగా చదువులో పడతారు. అదే ఇంటి సింహద్వారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన సింహద్వారమే ఆ ఇంటి యజమాని యొక్క ఆదాయం మీద, ఆయుర ఆరోగ్యాల మీద ప్రభావం చూపిస్తుంది అంటే అందులో ఏమాత్రం అనుమానపడక్కర్లేదు అనమాట. తలుపులు వేసేటప్పుడు తీసేటప్పుడు చప్పుడు లేకుండా వేయడం, చప్పుడు లేకుండా తీయడం అలవాటు చేసుకోండి. ధన్ ధన్ మని వేసేస్తారు, ధన్ ధన్ మని చప్పుళ్ళు అవుతూ ఉంటే అలా గనక సింహద్వారాన్ని అలా చేస్తే అగౌరవపరిచినట్టే వెంటనే దరిద్రదేవత ఇంటికి వస్తుంది, లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతారు. మాకు పూజలు చేయడానికి వీలు అవ్వట్లేదండి, మాకు కుదరట్లేదండి అన్నవాళ్ళు కనీసం గుమ్మం విషయంలో ఈ జాగ్రత్త తీసుకున్నా చాలు, అఖండమైనటువంటి ఐశ్వర్యం లభిస్తుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు చీడపీడలు క్రమంగా తొలగిపోతాయి. మీ ఇంటికి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆదాయం వచ్చి తీరుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.